హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ మెట్లకి రావాలని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. దాంతో మనీష కంగారు పడిపోతూ ఏంటి ఇన్ని మెట్లు ఎక్కాలా అని చెప్పి అంటూ ఉంటే, సరే మనీష నువ్వు మెట్లు ఎక్కలేకపోతే నువ్వు కిందే ఉండు, మేము వెళ్ళి పూజ చేసి వస్తామని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అలా ఎలా కుదురుతుంది అంకుల్, నేను కూడా రావాలి, మిత్ర పక్కన కలిసి కూర్చొని పూజ చేసేది నేనే కదా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అసలైనా మిత్ర పక్కన కూర్చొని నువ్వు పూజ ఎలా చేస్తావు మనీషా, మిత్రకు నీకు పెళ్ళవ్వలేదు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అందుకు మిత్ర కూడా ఒప్పుకున్నాడు అంకుల్ అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఏరా మిత్ర నువ్వు ఒప్పుకున్నావా అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న నేను ఒప్పుకున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అరవింద, జాను అమ్మవారి కోసం తీసుకువచ్చిన సారెను లక్ష్మికి ఇవ్వు, లక్ష్మి తీసుకువస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అదేంటంటే పూజ చేసేది నేనైతే లక్ష్మి సారె తీసుకురావడం ఏంటి, ఆ సారె కూడా నేనే తీసుకువస్తాను, పూజ నేనే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నువ్వు పూజ ఎలా చేస్తావు మనీషా, పెళ్లి కాకుండా మిత్ర పక్కన ఎలా కూర్చుంటావు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు మిత్ర, మామ్ లక్ష్మిని అసలు నా భార్యగానే నేను అంగీకరించట్లేదు, అటువంటిది లక్ష్మి నా పక్కన కూర్చొని పూజ ఎలా చేస్తుంది, మనీష్ అనే నాతో పూజ చేస్తుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మి, పోనీలేండి అత్తయ్య గారు, మనీష్ అనే ఆ సారే తీసుకొని రమ్మని చెప్పండి, నాకు వేరే మొక్కుంది అని అంటూ ఉంటే, వేరే మొక్క వేరే మొక్క ఏంటి అని అరవింద అంటూ ఉంటుంది. మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతూ మెట్లకు బొట్లు పెడుతూ కర్పూరం వెలిగిస్తానని మొన్న మిత్రగారు జున్ను లోయలో పడిపోతున్నప్పుడు మొక్కుకున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో మనీష సంతోషంగా వెళ్ళి ఆ సారెని తీసుకొచ్చి మెట్లెక్కి వస్తూ ఉంటుంది. ఇక దేవయానితో, అమ్మ ఆంటీ నేను మామూలుగానే ఈ మెట్లు ఎక్కలేకపోతున్నాను, అటువంటిది ఆ లక్ష్మి మోకాళ్ళతో మెట్లు ఎలా ఎక్కగలుగుతుంది, అడ్డం పడి చస్తుంది, పదండి ఆంటీ మనం ముందుగా వెళ్ళి పూజ చేద్దామని చెప్పి అలా దేవయానిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మెట్లు ఎక్కలేక ఆయాస పడుతూ అవస్థలు పడుతూ అమ్మో ఇక నా వల్ల కావడం లేదు అని చెప్పి ఒక దగ్గర ఆగిపోతుంది. లక్ష్మి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్లుగా పెడుతూ కర్పూరం వెలిగిస్తూ మోకాళ్ళతో మెట్లెక్కుతూ అలా పైకి వస్తూ ఉంటుంది. అరవింద మిత్రతో, ఒరే మిత్ర, లక్ష్మి పూజ చేసింది నీకోసమే కదా, నువ్వు కూడా దండం పెట్టుకుంటూ వస్తే మంచిదని చెప్పడంతో మిత్ర కూడా లక్ష్మితో పాటే ఉంటాడు. అలా లక్ష్మి మెట్లకు బొట్లు పెడుతూ ఉంటే మిత్ర దండం పెట్టుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటాడు. అమ్మో ఇక నా వల్ల కావడం లేదంటే అని చెప్పి మనీష ఒక దగ్గర ఆగిపోతూ ఉంటే, నేను చూస్తూ ఉంటే నాకు తాబేలు కుందేలు కథ గుర్తుకొస్తుంది అని చెప్పి, నువ్వు మెట్లెక్కేసరికి లక్ష్మి ఇక్కడి వరకు మోకాళ్ళతో కూడా మెట్లెక్కి వచ్చేలాగా ఉంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అసలు ఈ సారీ ఏంటంటే ఇంత బరువుగా ఉంది, దీన్ని మోయడం నా వల్ల అవ్వడం లేదు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అరవింద వాళ్ళు మనీషా వాళ్ళు నిలబడిన మెట్టు దగ్గరికి వచ్చేస్తారు. ఏంటి మనీషా ఎక్కలేక అవస్థలు పడుతున్నావా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అదేం లేదంటీ, మీరు వస్తారు కదా అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. అమ్మో దీనిది మామూలు కవరింగ్ కాదు అని చెప్పి దేవి అని మనసులో అనుకుంటుంది. తర్వాత మనీషా మెట్లు ఎక్కుతూ తన చేతిలో ఉన్న సారెను కింద పడైపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి తన కొంగు చాచి ఆ సారె కింద పడిపోకుండా పట్టుకుంటుంది. ఇక దాంతో అరవింద, ఇప్పటికైనా అర్థమైందా మనీషా, దేవత అనుగ్రహం ఎవరిపైన ఉందో? లక్ష్మికి అనుగ్రహం ఉంది కాబట్టి తన కొంగులో ఈ సారె వచ్చి పడింది. మిత్ర లోయలో పడిపోతున్నప్పుడు లక్ష్మి తన చీర కొంగుని మిత్రకు ముడివేసి మిత్ర ప్రాణాలు కాపాడింది. ఇప్పుడు ఆ ముడే బ్రహ్మముడయ్యి తన కొంగులో ఈ సారె పడిపోయింది అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఏదో కొంచెం స్లిప్ అయినంత మాత్రాన లక్ష్మి పైన దేవత అనుగ్రహం ఉన్నట్టేనా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. తర్వాత అందరూ కలిసి దీక్షితులు గారి దగ్గరికి వస్తారు. అందరూ హోమంలో కూర్చోండి అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే, నేను నా కూతురు లక్కీ మాత్రమే హోమంలో కూర్చుంటాం దీక్షితులు గారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. సతీ సమేతంగా మాత్రమే పూజ చేయాలని దీక్షితులు గారు చెప్పడంతో అలా అయితే మనీషాతో నేను పూజ చేస్తానని మిత్ర అంటాడు. అదేంటి మిత్ర, మనీషాతో నువ్వు పూజ ఎలా చేస్తావు, మనీష నీ భార్య కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే, మనీషా నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, లక్ష్మి మెడలో నేను తాళి కట్టాను కానీ తనని నేను భార్యగా అనుకోవడం లేదు, మనీషనే ప్రస్తుతం నా మనసులో ఉంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దేవత అనుగ్రహం ఉన్న లక్ష్మికి అన్యాయం చేయకు మిత్ర, ఆ శ్రీరాముడే సీతమ్మ తల్లి పక్కన లేనప్పుడు యాగం చేయాల్సి వచ్చినప్పుడు బంగారు బొమ్మను పక్కన ప్రతిష్ఠించుకొని పూజ చేశాడు అని చెప్పి దీక్షితులు గారు చెబుతూ ఉంటారు. పోనీలేండి దీక్షితులు గారు, మనీషానే మిత్రగారి పక్కన కూర్చొనివ్వండి, పిల్లలకు అనుగ్రహం లభిస్తే చాలు, వాళ్ళకున్న దోషం తొలగిపోతే చాలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీష, నీ దయాదాక్షిణ్యాలు నాకేం అవసరం లేదు లక్ష్మి, ఆ దేవత అనుగ్రహం నా పైన కూడా ఉన్నట్టు నేను నిరూపించుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అంతకుముందు మనీష పుట్ట దగ్గర కొంతమంది ఆడవాళ్ళు పాలు పోయడం, పుట్టల నుండి పాము బయటకు వచ్చి పాలు తాగి వెళ్ళిపోవడం ఇదంతా కూడా గమనిస్తుంది. ఇక దేవయానితో, ఆంటీ ఆ పాము చూసారా, రంధ్రంలో నుండి బయటకు వచ్చి పాలు తాగి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దేవత అనుగ్రహం నా మీద కూడా ఉన్నట్టుగా నేను అందరి ముందు నిరూపించుకోవాలి, అప్పుడే మిత్ర పక్కన కూర్చోగలను. అందుకే పాము ఏ రంధ్రంలో నుండి బయటకు వస్తుందో ఆ రంధ్రం దగ్గర నేను పాలు పెడతాను, అప్పుడు పాము నా పాలే తాగుతుంది అని చెప్పి మనీష దేవయానికి తన ప్లాన్ చెబుతుంది. ఇక ప్లాన్ ప్రకారంగా నాగదేవత అనుగ్రహం ఎవరి మీద ఉందో మనం నిరూపించుకుందాం అని చెప్పి ఈ ఛాలెంజ్లో ఎవరు గెలిస్తే వాళ్ళే మిత్ర పక్కన కూర్చొని పూజ చేయాలంటూ మనీష కండిషన్ పెడుతుంది. దాంతో అందరూ కూడా పుట్ట దగ్గరికి వస్తారు. వాళ్ళు రాగానే కొద్దిసేపటికే పాము పుట్టలో నుండి బయటకు వస్తుంది. మనీషా పామును చూసి వణికిపోతూ, ఇదేంటంటే ఈ పాము మరీ పాలకు ముఖం వాచిన పాములాగా ఉంది, మనం పాలు పెట్టకముందే పుట్టలో నుండి బయటకు వచ్చిందేంటి అని చెప్పి అంటూ ఉంటే, అది దేవతా పాము, నువ్వు అటువంటి పాముతో జోక్స్ వేయకూడదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, కొంప తీసి వినేసిందంటారా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఏమో మనీషా, పాముకి చెవులు బాగా వినిపిస్తాయంటారు కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీషా ఒక్కసారిగా కంగారు పడిపోతూ, అమ్మ నాగదేవత, నువ్వు నేను పెట్టిన పాలనే తాగాలి ప్లీజ్ అని చెప్పి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మి మనీషా ఇద్దరు కలిసి పాముకి పాలు పెడుతూ ఉంటారు. లక్ష్మి పాలను కళ్ళకద్దుకొని నేల మీద పెడుతుంది. నువ్వు కూడా దండం పెట్టుకున్నట్టుగా నటించు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, మనీష కూడా అలా పాలకు ఒకసారి దండం పెట్టుకొని కళ్ళకద్దుకొని నేల మీద పెడుతుంది.